అందరికీ నమస్కారం. టాలీవుడ్ హీరో ప్రభాస్ అయితే కనుక షాకింగ్ నిర్ణయం అయితే తీసుకున్నారు. అయోధ్యలో జరిగే ఆ ఖర్చు అంతా తనదేనని అయితే ప్రకటించారు. పాన్ ఇండియా స్టార్ ప్రభాస్ అయితే కనుక మరొక సంచలన నిర్ణయం తీసుకున్నారు. అయోధ్యలో జరిగే ఖర్చు అంతా తనదేనైతే ప్రకటించారు. అసలు దేనికి ఖర్చు పెడుతున్నారు, ఏంటి హీరో ప్రభాస్ అనేది ఈ వీడియోలో తెలుసుకుందాము. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే మొదటిసారి మన ఛానల్ చూస్తున్నారు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్నీ కూడా మిస్ అవ్వకుండా మీరు ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి. అలాగే వీడియోని ఒక లైక్ చేయడం మర్చిపోకండి. లైక్ చేయడం వల్ల మరింత మందికి సమాచారం అయితే చేరుతుంది. డార్లింగ్ మనసు అందరికీ తెలుసు, ఎందుకంటే ఎవరైనా కూడా తన ఇంటికి వచ్చిన అతిథి మర్యాదలకు ఎక్కడా లోటు లేకుండా చూసుకుంటాడు ప్రభాస్ అని ఎంతోమంది చెప్తూ ఉంటారు. ఇప్పుడు అయోధ్యలో ఆ బాధ్యతనైతే కనుక ప్రభాస్ తన భుజాలకు ఎత్తుకున్నాడని అయితే చెప్తూ ఉన్నారు. వివరాలు చూస్తే ప్రస్తుతం దేశం మొత్తం రామనామంతో మారుమోగుతోంది. అటు శ్రీరాముడి జన్మస్థలం అయోధ్యలో రామ మందిర నిర్మాణం పూర్తయింది. ఈ నెల 22న ఆలయంలో రాముడి ప్రాణప్రతిష్ఠ అయితే జరగనుంది. అయితే రామ మందిర నిర్మాణం కోసం ప్రజలందరూ కూడా భాగస్వామ్యం కావాలని కేంద్ర ప్రభుత్వం పిలుపునిచ్చి విరాళాలు సేకరించడం మొదలుపెట్టింది. దీంతో లక్షల మంది భక్తులు ముందుకు వచ్చారు. ప్రపంచవ్యాప్తంగా ఉన్న శ్రీరాముడి భక్తులు భారీగా విరాళాలు అయితే అందించారు. అయితే పాన్ ఇండియా స్టార్ ప్రభాస్ రాజుల వంశానికి చెందిన వ్యక్తిని అందరికీ తెలిసిందే. ఫుడ్ విషయంలో రాజమర్యాదలు గతంలో ఎలా చేసేవారో ప్రభాస్ కూడా తన ఇంటికి ఎవరు వచ్చినా కూడా అలాగే ఆతిథ్యం ఇస్తారు. ఇక తనతో పనిచేసే నటీనటులను కూడా తన ఇంటికి తీసుకువెళ్ళి మరి అన్ని రకాల భోజనం వండి పెడతారు ప్రభాస్. ఇందులో భాగంగా ఇప్పుడు తాజాగా అయోధ్య రామ మందిర ప్రారంభోత్సవం సందర్భంగా భక్తులకు అన్నప్రసాద నిమిత్తం తన వంతుగా ప్రభాస్ 50 కోట్లు విరాళంగా ఇచ్చినట్లు సమాచారం. ఏదైతే ఓపెనింగ్ రోజు ఉంటుందో, అంటే ప్రాణప్రతిష్ఠ ఎక్కడైతే చేస్తున్నారో మందిర ప్రారంభోత్సవం రోజు అయ్యే ఖర్చు అంతా కూడా తనదే అని అయితే కనుక చెప్తూ ఉన్నారు. ఇంచుమించుగా ఖర్చు 50 కోట్ల వరకు అవ్వచ్చు ఆ భోజనాల ఖర్చు అని అయితే చెప్తూ ఉన్నారు. ఇప్పుడు ఆ 50 కోట్లు కూడా ప్రభాస్ అయితే కనుక ఖర్చు అంతా కూడా విరాళంగా ప్రకటించారని అయితే సమాచారం.